మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఈ రీతిగా రాయబడినది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములని శోధించును. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములని శోధించును. దీపం అంతరంగములని శోధించినది అని మనం ఆలోచన చేసినట్లయితే ప్రియమైన వారలారా, మనం ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకొని విశ్వసించి రక్షణ పొందుకొని వారముగా ఉన్నామో అప్పుడు మనం వెలిగించబడిన వారముగా ఉన్నాము. వెలిగించబడిన వారముగా ఉన్నాము, పగటి సంబంధులుగా ఉన్నాము. దేవుడు మనల్ని వెలుగుమయంగా చేసి ఉన్నాడు. ఆయనే వెలుగై ఉన్నాడు, లోకమునకు వెలుగై ఉన్నాడు. లోకంలో ఆయన వెలిగి లోకమును వెలిగిస్తూ ఉన్నాడు. కానీ లోకంలో ఉన్న చీకటి దాన్ని గ్రహిస్తలేదు. కాబట్టి ప్రియమైన వారలారా, మనము వెలుగు సంబంధులుగా ఉండాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేనవ వచనము మనం చూసినట్లయితే, మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు, కానీ అది ఇంటనున్న వారందరికీ వెలిగించేటికే దీపస్తంభం మీద పెడతారండి. దీపస్తంభం మీద మనం పెట్టినప్పుడు ఆ యొక్క గృహం అంతా కూడా వెలుగుమయంగా మారిపోతుంది. ఆ వెలుగు కనబడుతుంది, చీకటి అనేది కనబడదు. కాబట్టి మనము దీపస్తంభం మీద మనం వెలిగించబడే వారముగా ఉండాలి. కొంచెం కింద మనం పెట్టినప్పుడు కొంచెం కింద లోపల ఆక్సిజన్ ఉండదు కాబట్టి ఆరిపోతుంది. ఈ యొక్క ఆక్సిజన్ అంటే దేవుడు, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము. ఆయన యొక్క ప్రభావం మనం మనకు కనబడాలంటే మనం వెలిగించబడే వారముగా ఉండాలి. చీకట్లో మనం ఎంత మాత్రం ఉండకూడదు. మనం చీకట్లో చీకట్లో జీవించకూడదు. చీకట్లో జీవించినప్పుడు మనం వెలిగిపోయే వా మన వెలుగు ఆరిపోయే స్థితిలో ఉంటుంది. కాబట్టి ప్రియమైన వారలారా, మనం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభువుని ప్రభువును మనం నమ్మి అంగీకరించినప్పుడు మనము వెలుగుమయంగా మారాలంటే మనలో ఎటువంటి చీకటి మనం మనలో ఉండకూడదు. మన అంతరంగాలన్నీ పరిశోధిస్తాడు దేవుడు. అంతరంగాలన్నీ యొక్క నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములన్నీ శోధించిన. అంతరంగములన్నీ శోధించిన అంటే మన యొక్క అంతరంగాలన్నీ చూస్తున్నాడు దేవుడు. మన అంతరంగంలో చీకటి ఏమాత్రమూ ఉండకూడదు. మన యొక్క అంతరంగంలో ఎప్పుడైతే చీకటి ఉంటుందో మన యొక్క ఆ యొక్క వెలుగు మనలో ఆరిపోతుంది. దేవుని వెలిగించిన వెలుగు మనలో ఆరిపోతుంది. ఆ యొక్క వాక్యపు వెలుగు మనలో ఉండదు. ఆ వాక్యపు వెలుగు మనలో ఉండదు. వాక్యమే వెలుగు, ఆయనే వెలుగు. కాబట్టి కాబట్టి ప్రియమైన వారులారా, ఆ వెలుగును మనం గ్రహించినట్లయితే, మనము వెలుగు సంబంధులుగా ఉండాలని మనం కోరుకున్నట్లయితే ప్రియమైన వారులారా, ఇతరులు మనం వెలిగించే స్థితిలో మనం కలిగి ఉండాలి. ఇతరులకు ఆ వెలుగు కొరకు మనం సాక్ష్యం ఇచ్చేవారంగా ఉండాలి. యోహాను సువార్తలో యోహాను యోహాను ప్రభువైన యేసుక్రీస్తు కొరకు సాక్ష్యం ఇవ్వడానికి లోకంకి వచ్చాడు. ఆయన వెలుగు, ఆయన కొరకు ఆయన ఆ వెలుగు కొరకు సాక్ష్యం ఇవ్వడానికి, ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు సాక్ష్యం ఇవ్వడానికి, యోహాను వెలుగు వెలుగుని కొరకు సాక్ష్యం ఇవ్వడానికి లోకంలోకి వచ్చి ఉన్నాడు.
కాబట్టి ఆయనే వెలుగని యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి మనం ప్రియమైన వాళ్ళారా, మనం యోహాను సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనము నాలుగో ఐదో వచనాన్ని మనం చూసినట్లయితే, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. అలాగే తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, నిజమైన వెలుగు ఉండెను, అది లోకమునకు లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ప్రతి మనిషిని వెలిగించున్నదండి. దేవునిలో దేవుని యొక్క వెలుగు లోకములోనికి వచ్చి ఉన్నది, కానీ ప్రతి ఒక్క మనిషిని వెలిగించడానికి చూస్తున్నాడు ప్రభువారు. కానీ మనం చీకటిలో జీవించే వారముగా చాలామంది ఉంటున్నారు. కాబట్టి ప్రియమైన వారులారా, ఆ యొక్క చీకటిలో ఉన్నవారు వెలుగులోకి రావాలంటే ప్రభువుని ఆశ్రయించాలి. ప్రభువుని మనం ఆశ్రయించినట్లయితే ఆయన మనల్ని వెలిగిస్తాడు. మన యొక్క అంతరంగాలన్నీ పరిశోధించే దేవుడు. కాబట్టి ప్రియమైన వారులారా, మనము వెలుగు సంబంధులుగా ఉండాలని మనం ఆలోచన కలిగినట్లయితే ఈ యొక్క దినమున మనము మన యొక్క వెలుగు ఆరిపోకుండా మన యొక్క దివిటీల్లో ప్రార్థన అనే పరిశుద్ధాత్మ చమురును మనము నింపుకునే వారముగా ఉండాలి. మన యొక్క ప్రార్థన అనే పరిశుద్ధాత్మ శక్తి మనం కలిగి ఉండాలంటే, పరిశుద్ధాత్మ దేవుని మనం ఆత్మ కలిగి ఉండాలంటే మనము ఆయన యందు నమ్మకంగా కలిగి ఉండాలి, విశ్వాసంగా కలిగి జీవించాలి. ఏదో ఆరిపోయే వారముగా ఉండకూడదు, వెలిగించబడే వారముగా ఉండాలి. ఆ వెలుగు మనలో ఉండాలి, ప్రకాశించబడాలంటే మనము ఒక జ్యోతిగా, ఒక నక్షత్రంగా మనం వెలిగించబడాలంటే, మన కుటుంబం, మన యొక్క భార్య బిడ్డలు వెలిగించబడాలంటే, మనము వెలిగించబడే వారముగా ఉండాలంటే మన యొక్క ప్రార్థన శక్తి కలిగి ఉండాలి. ప్రార్థనా శక్తి కలిగి ఉన్నప్పుడే మన యొక్క ఆత్మ, దేవుడు పెట్టిన యొక్క నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అంతరంగంలోనే శోధించింది. కాబట్టి మన ప్రియమైన వారలారా ప్రియమైన వారలారా మన యొక్క అంతరంగంలో చీకటి అనేది మనం ఉండకూడదు. చీకటి అనేది ఉండకూడదు అంటే మనం ప్రార్థనా శక్తి కలిగి ఉండాలి. ప్రార్థనా శక్తి కలిగి మనం మోకరించి కన్నీటి కా కన్నీరు కార్చి ఆయన దగ్గర మనం ప్రార్థించే వారముగా ఉండాలి. మనం మనం ఎప్పుడైతే ప్రార్థనా శక్తి మనలో కోల్పోయి ఉన్నామో మన యొక్క వెలుగు అంతరించిపోతుంది. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుడు అనుగ్రహించిన వెలుగును మనం కాపాడుకునే స్థితి మనం కలిగి ఉండాలంటే మనం నిరంతరము ప్రార్థన చేసే వారముగా ఉండాలి. పరిశుద్ధాత్మ శక్తి పొందుకునే వారముగా ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రార్థన శక్తి మనలో లోపించి ఉన్నదో, ఎప్పుడైతే ప్రార్థన శక్తి కోల్పోయే స్థితిలో మనం కలిగి ఉన్నామో, ఎప్పుడైతే ప్రార్థన శక్తి మనం లోపించి అశ్రద్ధ చేస్తున్నామో ప్రార్థన వలన, ప్రార్థన ఇంకా రే తర్వాత చేసుకుందాంలే అనే వాయిదాలు వేసే స్థితిలో ఉన్నావా నువ్వు? వాయిదా వేసే స్థితిలో ఉంటే ఇప్పుడే మార్చుకో ప్రియమైన వారలారా. ప్రార్థనను వాయిదా వేయకూడదు, అశ్రద్ధ చేయకూడదు. మనం ఎప్పుడైతే దేవుని యొక్క ప్రార్థన మన శ్రద్ధగా మనం చేసుకుంటున్నామో దేవుడు మనతో ఉంటాడు, ఆయన ఆత్మ మనతో ఉంటుంది. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుని ఆత్మ మనతో ఉండాలంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసం చేసుకొని చేసి ఉండాలంటే మనము ప్రార్థన శక్తి కలిగి ఉండాలి. మనం ఎప్పుడైతే సోమరితనం, బద్ధకమును కలిగి ఉంటామో దేవుడు అది ఇష్టపడడు. అది మనం దేవుడు దృష్టిలో మనం గర్వం, దేవుని దృష్టిలో గర్వంగా ఎంచబడుతుంది. నీ యొక్క సోమరితనము, నీ యొక్క బద్ధకము దేవుని దృష్టిలో ఉండకూడదు. దేవుని దృష్టిలోనే సోమరితనంగా, బద్ధకంగా ఉండకూడదు. ప్రార్థన నిరంతరం మనం ప్రార్థన చేసుకునే స్థితిలో ఉండాలి. ప్రార్థన ఎప్పుడైతే మనం మనలో ప్రార్థన ఎప్పుడైతే తగ్గిపోతుందో మన యొక్క మనలో పరిశుద్ధాత్మ దేవుడు మన నుంచి వెళ్ళిపోతాడు, వెడలిపోతాడు. ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాలి, మనలో ఉండి వెలిగించబడాలి, మనం వెలిగించబడాలి, మన కుటుంబం వెలిగించబడాలి, ఇతరులు మనం వెలిగించబడే స్థితిలో ఉండాలంటే మనం ప్రార్థన శక్తి, ప్రార్థన అనే శక్తి గొప్ప ఆయుధమును మనం కలిగి ఉండాలి. ఆ యొక్క మనం యొక్క దీపాలు వెలిగించబడుతూ ఉంటాయి, కాడ వరకు వెలిగించబడే స్థితిలో మనం ఉంటాము. కాబట్టి ప్రియమైన వారిలో ఇతరులు మనం వెలిగించబడే స్థితిలో మనం కలిగి ఉండాలి. మన యొక్క దీపం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఆరిపోయే స్థితిలో ఉండకూడదు, వెలిగించబడే స్థితిలో ఉండాలి. ఒక మనం ఒక నక్షత్రంగా ఉండాలి, మన యొక్క జ్యోతి వలె ఉండాలి. మనము దేవుని యొక్క బిడ్డలం కాబట్టి మనం ప్రత్యేకంగా ఏర్పరచబడిన వారము ఈ లోకంలో. కాబట్టి మనము ఏర్పరచబడిన వారముగా ఉండాలి, ప్రత్యేకించబడిన వారముగా ఉండాలంటే మనలో ఎప్పుడైతే ప్రార్థనా శక్తి లోపిస్తుందో మనలో ఆ శక్తి తగ్గిపోతుంది. కాబట్టి ప్రియమైన వారులారా, మనం వెలిగించబడే స్థితిలో ఉండాలి. ప్రార్థనకు ప్రార్థన శక్తి కలిగి ఉండాలి, ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉండాలి. మనం ప్రార్థన శక్తి కలిగి ఉండి ప్రార్థన మీద ఆసక్తి కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను, నీ హృదయాన్ని వెలిగిస్తూనే ఉంటాడు. నీ యొక్క కుటుంబాన్ని వెలిగిస్తూ ఉంటాడు. నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలమును వెలిగిస్తూ ఉంటాడు. నువ్వు ఎక్కడ స్థలంలో ఉన్నా కూడా నువ్వు వెలుగుమయంగా మారిపోతున్నావు, ఇతరులను వెలిగించే పరిస్థితి కలిగి ఉంటావు. కాబట్టి ప్రియమైన వారలారా, నువ్వు వెలుగుమయంగా మారిపోవాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయాలంటే ప్రార్థనా శక్తి కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడిని మనము ఆహ్వానించాలి మన హృదయంలోని. మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడూ నిరంతరం ఉండాలంటే మనము ప్రార్థనా శక్తి కలిగి ఉండాలి అని ఆయన యొక్క మాటలు మనం హృదయాల్లో ముద్రించుకొని, ఆ మాటలు మనం ముద్రించుకొని ఆ మాటలు మనం వెలిగించబడే వారముగా మనం కలిగి ఉండాలంటే మనం ప్రార్థనా శక్తి కలిగి ఉండే వారముగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నిన్ను నీ కుటుంబానికి సహాయం సహాయకుడిగా ఉండునుగాక. ఆమెన్.